అందరికీ నమస్కారం అండి. మన ఒంగోలులో ఒకే రోజు 5000 మొక్కలు నాటేటువంటి మహాయజ్ఞాన్ని చేపట్టినటువంటి ఒంగోలు నగరపాలక సంస్థ వారికి, అలాగే ప్రముఖులకు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే ముందుండి నడిపిస్తున్నారో ఎమ్మెల్యే గారు, ఇక మిగతా ప్రజాపాలకులు అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఒంగోలులో పొల్యూషన్ నివారించడానికి మీ వంతు బాధ్యతగా పెద్ద పెద్ద క్రేనులు తెచ్చి ప్రతి షాప్ ముందు గుంత వేసి, అట్లా నేను అసలు ఎక్కడ నేను చూడలేదండి. అసలు దామచర్ల జనార్దన్ గారు వచ్చినప్పటి నుంచి చాలా గొప్ప గొప్ప పనులన్నీ చేస్తున్నాడు. ఆయన మన ఒంగోలులో మనతో మన ఫ్రెండులాగా, మన స్నేహితుల్లాగా అతను అంత గొప్ప వ్యక్తి, చాలా గొప్ప గొప్ప ఆలోచనలు. అతనికి సేవే ప్రధానం, మంచి చేయాలి, అది ముందు తరాల వాళ్ళు చెప్పుకోవాలి అంటే చేసి చూపిస్తున్నాడు తను. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే 5000 మొక్కల్ని నాటుతున్నారండి, చాలా బాగుంది. ప్రజల్లో ఆక్సిజన్, ప్రకృతి పట్ల అవగాహన తెచ్చే మీరు కార్యక్రమాన్ని చేపట్టినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇకపోతే మీరు మొక్కలు నాటుతున్నారండి, బాగానే ఉంది, చాలా బాగుంది. మీరు మొక్కలు నాటుతున్నారు, చాలా అవేర్నెస్గా ఉంది. గుంట తీసి షాప్ ముందు గుంట తీసి అక్కడ మొక్కను నాటి దాన్ని బ్రతికించే ప్రయత్నం కూడా మీరు చేస్తే ఇంకా సంతోషం అండి. అది ఎదిగిన తర్వాత దాన్ని మరీ కొట్టేయకుండా చూసుకుంటే మరీ మరీ సంతోషంగా ఫీల్ అవుతాను. ఎందుకంటే మీరు 5000 మొక్కలు నాటితే 5000 మొక్కల్లో ఎన్ని మొక్కలు బతుకుతాయి? ఇక్కడ మీరు చేసిన మంచి పనిని ఎవరు ఎంతమంది 5000 మందిలో కనీసం ఒక 100 మంది అయినా మొక్కలు నాటడం వలన మనకు అందరికీ ప్రయోజనం ఉంది, పొల్యూషన్ తగ్గుతుంది, మంచి ఆక్సిజన్ లభిస్తుంది అనేటువంటి అవగాహన జ్ఞానము ఎంతమందిలో ఉందండి? గానుగ చెట్ల గురించి ఎంతమందికి తెలుసు? వేప చెట్ల గురించి ఎంతమందికి తెలుసు? ఉసిరి మొక్క గురించి ఎంతమందికి తెలుసు? ఈ మొక్కలన్నీ కూడా మనం బయటకు వచ్చినప్పుడల్లా ఎక్కడొకక్కడ కనిపిస్తూ ఉంటే వాటి గాలి మన పైన పట్టడం వల్ల జరిగే ఉపయోగాల గురించి ఎంతమందికి తెలుసు? ఇవన్నీ పక్కన పెడితే మనిషికి ఎంత ఆహారం ఎంత ముఖ్యమో ఆక్సిజన్ కూడా అంతే ముఖ్యమని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి పౌరుడితో సహా పౌరురాలు అందరూ, స్త్రీలు, పురుషులు, బాలులు, బాలికలు అందరూ, ప్రజానాయకులు అందరూ కూడా వారి వారి ఇళ్ల ముందు మొక్కకి కొంత స్థలము కేటాయించి ఆ స్థలంలో ఆ మొక్కని పెంచి పోషించి మన ముందు తరాల వాళ్ళకి ఈ పొల్యూషన్ ఇవ్వకుండా ఒక తీపి గుర్తుని ఇచ్చి అదేవిధంగా ఆక్సిజన్ కూడా పొల్యూట్ కాకుండా వాళ్ళు పరిరక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన నగరపాలక సంస్థ వారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా మీ అందరి కోసం వాళ్ళు మహాయజ్ఞాన్ని చేపట్టారు. ఎక్కడైనా గుంట ఖర్చు కూడా లేదు, మొక్క ఖర్చు కూడా లేదు, వాళ్ళే మీకు మీ షాపుల ముందు మొక్క నాటి ఇచ్చారండి. ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఏదో మొక్క నాటారులే, 2 రోజులు ఉంటుందిలే, నీళ్ళు పట్టకపోతే అది వాడిపోద్దులే, ఏదో కారణం చెప్పి తప్పించుకోవద్దులే అని కాదు సార్. నేను ఒకటే కోరుకున్నాను, ఎవడైతే మొక్కని సంరక్షించడో, ఎవరి షాప్ పైన అయితే పక్కనైతే మొక్క ఉండదో వారికి కఠినంగా అయినా సరే వాళ్ళ చేత ఈ మొక్కల పెంపకాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్లయితే మీరు ఈ ఒంగోలుకి మరింత మేలు చేసిన వాళ్ళు అవుతారండి. నా చిన్నతనంలో అయితే డిపో చుట్టుపక్కల మహా మహా వృక్షాలే ఉండేవి. పీర్లమాన్యం అటు సైడ్ ఉండేటప్పుడు మహా మహా వృక్షాలు ఉండేవి. ఇప్పుడు కనుచూపు మేర ఎక్కడ ఒక మొక్క కూడా లేదు. ఇంతకుముందు ఈ స్వచ్ఛ భారత్ తర్వాత రకరకాల కార్యక్రమాల్లో మొక్కలు నాటారు, అవన్నీ కూడా కనిపించకుండా పోయాయి. వ్యాపారాల కన్నా కూడా మనిషి ప్రాణం ముఖ్యం అండి. మనిషి ప్రాణం బాగుండాలంటే ఆక్సిజన్ ఉండాలి, ఆక్సిజన్ ఉండాలంటే చెట్టు ఉండాలి. ఈ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కళ్ళలో బాధ్యతగా మనం తీసుకున్నట్లయితే ఎవరో నాటిన చెట్టు నుంచి వచ్చిన ఆక్సిజన్ని మనం పీల్చుకుంటున్నాం. ఏదో ఒకరోజు ఢిల్లీకి వచ్చిన పరిస్థితి మన ఒంగోలులో రాకముందే మనం జాగ్రత్త పడటం చాలా అవసరం. అధికారులు మేము చేశాము మీరు చేయండి అని ఒక పిలుపునిచ్చారు. ఈ పిలుపుని మీరు అందరూ అందుకొని చెట్లను పరిరక్షించి ఆక్సిజన్ని పెంపొందిస్తారని. వాయుశుద్ధిలో ప్రధానమైన పాత్ర పౌరుడే, ప్రజలే. ఏదో వాళ్ళు ఏదో మొక్క నాటారు కదా, ఏదేదో కార్యక్రమం కింద కాకుండా మన జీవితం బాగు చేసుకోవటానికి వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలపండి. వారు ఇచ్చినటువంటి మొక్కని బాధ్యతగా తీసుకోండి. మేము డి విద్యాసాగర్ ఫౌండేషన్ ద్వారా గడిచిన కాలంలో దాదాపు 2019 నుంచి 2020 దాకా కూడా మధ్యలో చూసాము. మొక్కలు దత్తత ఇచ్చుకుంటూ పోయాము. మేము ఒక మొక్క ఇచ్చి నాటిస్తే నాటాం కదండి అని వదిలేస్తున్నారు. అందుకని మేము మొక్కలు దత్తత ఇచ్చే కార్యక్రమం చేపట్టాము. ఆ అనుభవంతో చెప్తున్నామండి. ఇప్పటి వరకు కూడా 2022-23 వరకు కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాము. మొక్క దత్తత ఇస్తుంటే ఏదో ఒక ఇచ్చేటప్పుడు బాగానే ఉంది, కార్యక్రమాలకి ఫోటోలకి బాగానే ఫోజులు ఇస్తున్నారు. కానీ 10 మందిలో కేవలం ఇద్దరు మాత్రమే మొక్కలు సంరక్షిస్తున్నారండి. మొక్కలు సంరక్షిస్తున్నారు, దాన్ని ఆలనా పాలనా చూస్తున్నారు. వాళ్ళు కూడా ఆ రెండు మొక్కలు సంరక్షించే వాళ్ళు కూడా ఎవరంటే రైతులు కావచ్చు, వయసులో కొంచెం పెద్దవాళ్ళు కావచ్చు, దాంట్లో 1%, ఒక 0.5% మంది యువకులు కావచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే 10లో కేవలం ఒకళ్ళో ఇద్దరు ముందుకు వస్తున్నారు తప్పించి ఒక్కళ్ళు కూడా అవేర్నెస్ అనేది లేదు. మొక్కలు నాటాలి, అదొక కార్యక్రమం అంతే, ఒక రీల్ అంతే. ప్రకృతికి మనకు చాలా ఇచ్చింది. కట్టుకున్న బట్టలు, ఆహారము, బంగారము, వెండి ఇవన్నీ కూడా ఇచ్చింది. కార్లు ఇవన్నీ కూడా ప్రకృతి ఇచ్చింది. తిరిగి మనం ప్రకృతికి చేసే సహాయం ఏది అంటే ఒక మొక్క నాటడమే అనేటువంటి అవేర్నెస్ అనేది ఎంతవరకు ఉంటుందండి? నేను నా కళ్ళారా చూశాను. మా షాప్లో మా సారు ఉంటాడు, మురళీ సార్ ఉంటాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా సరే మొక్కకు నీళ్ళు పెడతారు. ఆ మొక్క గానుగ మొక్క, ఆ మొక్కని ఎవరు కొట్టేయకుండా దాన్ని సంరక్షించుకోవటంలో ఒక బాధ్యతగా ఆయన ఉన్నంత బాధ్యతగా నాకు ఎవరు కనిపించలేదండి ఒంగోలు నగరంలో. అట్లా మీరు కూడా ఒక మొక్క నాటడమే కాదు, దాని సంరక్షణ బాధ్యత తీసుకొని దాన్ని ఎవరు నరకకుండా చూసుకొని, అది కూడా ప్రాణమే కదా. రేపు మనకి శ్వాసకోశ ఇబ్బందులు కానీ లేకపోతే ఏదన్నా రోగాలు వచ్చినప్పుడు ఊపిరితిత్తులు దెబ్బతిని గుండెపోటు వచ్చింది, మనకి ఈ పొల్యూషన్ నుంచి సంరక్షించబడాలి. మనం హ్యాపీగా 10 కాలాల పాటు చల్లగా ఉండాలి. అకాల మరణాలు రాకుండా మనం 10 కాలాల పాటు బతకాలంటే స్వచ్ఛమైన గాలి ఉంటేనే. మన పూర్వీకులు ఒకళ్ళు 100 సంవత్సరాల పైబడి కూడా బతికి ఏ ఇబ్బందులు లేకుండా ఉండారంటే వాళ్ళు పీల్చిన వాతావరణం, వాళ్ళు గడిపిన వాతావరణం అటువంటిది. అటువంటి వాతావరణాన్ని మన కోసం మనం ఏర్పాటు చేస్తుంటే సహకరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిలోనూ ఉంది. దీపావళికి టపాసులు పేల్చే అంత ఉత్సుకతలో ఒక 10% ప్రతి ఒక్కళ్ళు, ఒక 10% ఒక్కొక్కళ్ళు మా టపాసులు పేల్చామంటే మేము 5,000 కొన్నామని ఒకళ్ళు అంటే, మేము 20,000 కొన్నామని ఇంకొకళ్ళు అంటారు.
దాంట్లో ఒక 10% ఈ మొక్కల్ని సంరక్షించడం కోసం మీరు కొంచెం టైం కేటాయించుకుంటే, మీరు రోజులో ఒక్క రోజులో కనీసం ఒక 10 నిమిషాలు టైం కేటాయించుకుంటే మీ ఇంటికి ఒక మొక్క ద్వారా ఒక 10 మంది గాలి పీల్చుకోవచ్చు. ఒక గానుగ చెట్టు ఇంటి పక్కన ఉంటే 10 మందికి సరిపడా అది ఆక్సిజన్ ఇస్తుంది. ఈ అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరిలోనూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొక్కల్ని సంరక్షించడంలో ఒంగోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ భాగస్థులు కావాలని. దామచర్ల జనార్దన్ గారు, మీరు సూపర్ సార్. మీరు ఏం చేసినా కానీ అది ఒక అద్భుతంగా ఉంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి మంచి పనులు మీరు ఇంకా చేసి మీరు ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళాలనేటువంటి ఆకాంక్షతో ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై భారత్.